అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, రాగి సూర్యుడిని మనము ఇంట్లో పూజించవచ్చా? ఒకవేళ ఇంట్లో ఎక్కడ పెట్టి పూజించాలి? ఏ ఏ ప్రదేశాలలో ఈ రాగి సూర్యుడిని పెట్టడం వలన మనకు ఉపయోగాలేంటి? పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఏ ఇంట్లో అయితే రాగి సూర్యుడిని పూజించడం వలన ఆ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే కుటుంబ సభ్యులలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాగి సూర్యుని ముందు కూర్చొని పని చేసుకుంటే పనిలో విజయం కలుగుతుంది. ఆ పని వల్ల గౌరవ మర్యాదలు లభిస్తాయి. రాగి సూర్యుణ్ణి ప్రభావితం చేస్తుంది. అందుకే సూర్యునికి రాగి అంటే ఎంతో ఇష్టమట. ఏ ఇంట్లో అయితే రాగి సూర్యుడు పెట్టినట్లయితే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి ఇలాంటివి ఎన్నో చెడు విషయాల నుండి మనుషులను కాపాడుతుంది. ఇంట్లో ఉండే వాస్తు దోషం దూరం చేసి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండేట్లుగా ఈ రాగి సూర్యుడు ప్రేరేపిస్తుంది. కొంతమంది అపార్ట్మెంట్లో ఉంటారు కదండి, అలా ఉండే వాళ్ళకు ఆ ఇంట్లో సూర్యకిరణాలు అస్సలు పడవు. అలా సూర్యకిరణాలు పడని ఇళ్లల్లో వాళ్ళు ఇలా రాగి సూర్యుడిని తీసుకువచ్చి పూజించితే చాలా మంచిది. ఇక్కడ నేను చూపిస్తున్నది రాగి సూర్యుడు అండి. మామూలుగా గుడి ముందు దేవుని పటాలు అవి అమ్ముతుంటారు కదండి, అక్కడ ఈ రాగి సూర్యుడు దొరుకుతుంది. నేనైతే తిరుపతిలో ఉండే గోవిందరాజుల స్వామి గుడి ఉంది కదండి, ఆ గుడి ముందు చిన్న చిన్న అంగళ్ళు ఉంటాయి కదండి, ఆ అంగళ్ళ ముందు ఈ రాగి సూర్యుడిని తీసుకున్నాను. నాకైతే ఇది ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్కి వచ్చిందండి. ఒకవేళ గుడి దగ్గర దొరకనట్లయితే మామూలుగా పూజా సామాను అమ్ముతూ ఉంటారు కదండి, దేవుని చిత్రపటాలు, విగ్రహాలు, అక్కడ కూడా చక్కగా ఈ రాగి సూర్యుడు అనేది దొరుకుతుంది. ఈ రాగి సూర్యుడిని హ్యాంగింగ్ చేసుకునే దానికి కూడా మనకి అక్కడ పై భాగంలో రింగులాగా ఇచ్చారు చూడండి. చక్కగా పూజ గదిలో తగిలించుకోవచ్చు. రాగి సూర్యుడిని మనము పూజ గదిలో ఉంచి చక్కగా పూజ చేసుకోవచ్చండి. మనము ఈ రాగి సూర్యుడిని పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవచ్చు. మెయిన్ గేటు దగ్గర పై భాగంలో హ్యాంగింగ్ చేసుకోవచ్చు. మరియు మనము పనిచేసే ఆఫీసుల్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మీకు ఒక చిన్న డౌట్ రావచ్చండి, మా పెద్దవాళ్ళు పూజ గదిలో ఇంతవరకు రాగి సూర్యుడిని పెట్టి పూజ చేయలేదండి, మాకు అసలు ఆనవాయితీ లేదు, మేము పెట్టుకోవచ్చా అనే వాళ్ళ కోసం చక్కగా ఎటువంటి సందేహం లేకుండా రాగి సూర్యుడిని రథసప్తమి లోపు తీసుకువచ్చి మన పూజ గదిలో పెట్టి చక్కగా పూజించుకోవచ్చు.
సూర్యభగవానునికి ఆదివారం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ప్రతి ఆదివారం గోధుమల దీపం వెలిగించినట్లయితే మన ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అప్పులు ఉన్న ఇంట్లో ఈ రాగి సూర్యుడిని ఉత్తర దిక్కుకు పెడితే అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. మనము మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి రాగి సూర్యుడిని శుభ్రం చేసి చక్కగా మెత్తటి క్లాత్తో తుడిచి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. ఇది నేను పూజ గదిలో మనము రాగి సూర్యుడిని పెట్టుకుంటే ఎలా పూజ చేయాలో చెప్తున్నానండి. మెయిన్ గేట్ వద్ద ఉంచితే రోజు ఒక పువ్వు సమర్పించి ఆ తరువాత ధూపం వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. సూర్యభగవానునికి ఎర్రటి పువ్వులు ఎంతో ఇష్టం కనుక మన దగ్గర ఉంటే ప్రతి ఆదివారం ఎర్రని పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. ఆదివారం అనే కాదండి, ప్రతిరోజు కూడా పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత మట్టి ప్రమిదల్లో కానీ వెండి, ఇత్తడి, రాగి ప్రమిదలు శుభ్రమైనటివి రెండు తీసుకొని చక్కగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. మనము పూజలో ఉపయోగించే ప్రమిదలకు తప్పకుండా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాతనే దీపారాధన అనేది చేసుకోవాలండి. ఒక్క ఆదివారమైన మనము దీపారాధన చేసేటప్పుడు ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అందులో ఎర్రని ఒత్తులు ఉపయోగించినట్లయితే చాలా మంచిది. ఇలా రాగి సూర్యుణ్ణి పూజించడం వలన సూర్యభగవానుడి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. సాధ్యమైనంత వరకు సూర్యభగవానుని కిరణాలు మన ఒంటి మీద పడేట్లుగా చూసుకోవాలండి. మనకి ఆరోగ్యం కూడా అప్పుడు చక్కగా ఉంటుంది. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఇరవై ఒక్క ఆదివారాలు సూర్యభగవానునికి గోధుమల దీపం వెలిగించినట్లయితే ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇలా రాగి సూర్యుడిని తీసుకువచ్చి పూజ గదిలో ఉంచి పూజించినట్లయితే అనుకున్న పనులు సకాలంలో జరిగి అష్టైశ్వర్యాలు పొందుతాము. చక్కగా దీపారాధన అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించి సూర్యభగవానునికి నైవేద్యం సమర్పించి ఎర్రటి అక్షింతలు సూర్యభగవానునికి సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది.
కొన్ని ఇళ్లల్లో మనకు వాస్తు దోషాలు తెలియవు కదండి. అలాంటి ఇళ్లల్లో కూడా ఇలా రాగి సూర్యుడిని తీసుకువచ్చి పూజించినట్లయితే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంకొక ముఖ్య విషయం అండి, ఇలా రాగి సూర్యుడిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టి పూజించి మరియు గేటు దగ్గర ఉంచి పూజించడం మాకు టైం లేదండి, మాకు వల్ల కాదు అనే వాళ్ళకి ఇంకొక చక్కటి మార్గం అండి. ఉదయాన్నే మనము పూజ చేసుకుంటాం కదండి. ఆ పూజ అనంతరం సూర్యభగవానుని కిరణాలు ఎక్కడైతే మన ఇంట్లో పడతాయో అక్కడ చక్కగా సూర్యభగవానుని వైపు చూస్తూ ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. చివర్లో గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇస్తే సరిపోతుందండి. ఇలా మనము పూజ గదిలో పెట్టుకుంటే పూజ చేయాలి, లేదంటే మెయిన్ గేటు దగ్గర పెట్టుకుంటే ఒక పువ్వు పెట్టి రోజు ధూపం వేస్తే సరిపోతుందండి. అంతేనండి ఈ వీడియో. రాగి సూర్యుని తెచ్చి ఇంట్లో ఎక్కడ పెడితే మంచిదో తెలుసుకున్నారు కదండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.